ఎందుకు ఈ రెండు మిళితం అవ్వటం లేదు, కలవటం లేదు అని అంటే, ఇనుము మట్టి కలవదు కనుక, ఇనుము మట్టి కలవదు కనుక పాలిటిక్స్ అండ్ రిలీజియన్ కలిపితే ఏమి రిజల్ట్ వచ్చింది అని అంటే భక్తిహీనత బయటకు వచ్చింది, అపస్టసీ అపోస్టసీ బయటకు వచ్చింది అని అర్థం. అంటే దేవుని యొక్క భయభక్తులు లేకుండా జీవించేటువంటి జనాంగము తయారైంది తయారైంది. అన్యులు తీసుకొచ్చి బలిపీఠం నిలబెట్టి దండలేస్తే ఎలా ఉంటుంది దేవుని యొక్క మందిరంలో?
జరుగు.
రాజ్యాధికారము మతాధికారము రెండు కలిపితే ఏమి తయారైంది? భక్తిహీనత, నిర్లక్ష్యం, భ్రష్టత్వము ఏర్పడింది. ఏర్పడటం వలన ఏం జరుగుతుందన్నమాట, వాళ్ళు పొసగి పొసగక ఒకరిని ఒకరు కలవలేక, పొసగక ఎలాగైతే మట్టి ఇనుము ఉంటుందో ఇప్పుడున్నటువంటి రాజ్యం రాజ్యాంగాలు ఎలా జీవిస్తున్నారు అని అంటే పొసగకుండానే ఉన్నారు. ఎన్ని డినామినేషన్స్, ఎన్ని ఆన్లైన్ చర్చెస్, ఎన్ని సెలబ్రిటీ చర్చెస్ ఎన్ని వచ్చినప్పటికీ కూడా ఒకరితో ఒకరు పొస పొసగక ఉంటున్నారు. రాజ్యాధికారము మతాధికారము నిండిపోయినటువంటి వారై భ్రష్టత్వంలోనికి వెళ్ళారు కనుక నిర్లక్ష్యము చేయటం వలన దేవుని యొక్క స్వరము వినబడటం లేదు. You are not hearing the word of God. You are not caring for the word of God. Though the voice is coming to you, you are not hearing it. Even if you are hearing it, you are not remembering to do the will of God. దేవుని యొక్క చిత్తము చేయటానికి నువ్వు జాగ్రత్తగా తీసుకోవటం లేదు. పర్వాలేదులే అనుకుంటున్నావు నువ్వు. అందరినీ కాపాడుతున్నాడు కదా, నన్ను కూడా కాపాడుతున్నాడు, నాకు భయం ఏంటి, ఇంకా నా కోసం ప్రార్థన చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, సేవకులు ఉన్నారు, బిషపులు ఉన్నారు, పాస్టర్లు ఉన్నారు అని చెప్పేసి నిర్లక్ష్యంగా ఉంటున్నారు మనుషులు. That is called apostasy. అది మత భ్రష్టత్వం.
కీర్తనలో దేవుడు నాతో ఒకసారి మాట్లాడితే నాకు రెండు సార్లు వినబడుతుందని చెప్పి.
ఎప్పుడు కూడా దేవుడు పిలిచేటప్పుడు కూడా సమూయేలు సమూయేలు అని పిలిచాడు, అబ్రామా అబ్రహామా అని పిలిచాడు, ఆదామా ఆదామా అని పిలుచుకుంటా వచ్చాడు, మోషే మోషే
మోషే మోషే
మోషే మోషే,
అనుకుంటా పిలుచుకుంటా. ఎందుకు ఒకటికి రెండు సార్లు మూడు సార్లు పిలుస్తున్నాడు దేవుడు? సమూయేలు నాలుగు సార్లు ఎందుకు పిలిచాడు?
మార్తా మార్తా.
మార్తా మార్తా అని పిలుస్తూ ఉన్నాడు. But you are not understanding it, the value of the voice of God.
Praise the Lord.
దేవుని యొక్క స్వరములో ఉన్నటువంటి ఆ పరమార్థం ఏమిటి? నీతో ఎందుకు మాట్లాడాలయా? దేశంలో మనుషులు లేరా?
Yes.
ఎందుకు నీతో మాట్లాడాలి? నువ్వే చెయ్యాలి.
Amen.
యోనా లే, ముందు అవిధేయుడైపోయాడు. మళ్ళీ తిమింగలం వాడిని కప్పే కక్కేస్తే బయటకు వచ్చి మళ్ళీ చెప్తున్నాడు, లే ఇప్పుడు లేచి మళ్ళీ వెళ్ళి నినివేకి వెళ్ళి వాక్యం చెప్పమంటున్నాడు. యోనా ఎందుకు చెప్పాలి? ఇంకెవరు లేడా?
బాధ్యత.
హ? నిన్ను అభిషేకించాడు,
Praise the Lord. Hallelujah.
నిన్ను ఎన్నుకున్నాడు.
Hallelujah.
నువ్వే మోయాలి దేవుని బలిపీఠం, దేవుని మంచం నువ్వే మోయాలి,
Amen.
నువ్వే మాట్లాడాలి.
Amen.
నువ్వు మాట్లాడితేనే దేవుని యొక్క వాక్కు ఫలిస్తుంది.
Praise the Lord. Hallelujah.
Because you are anointed by the Holy Spirit.
Hallelujah. స్తోత్రం.
The Holy Spirit of God is working through you. Through you. నీ ద్వారానే దేవుని యొక్క మాట వారిలోనికి వస్తే ఆ మాట వారిలోనికి వెళ్ళి వారిని వెలిగిస్తుంది అయ్యా, రక్షిస్తుంది.
హల్లెలూయా. స్తోత్రం. స్తోత్రం.
నీ మాట, నీ మాట, మాట, నీ మాట జీవం గలదయ్యా అని పాట పాడతారు తెలుసా మీకు? నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరువలేనిదయ్యా.
మాట మాట జీవ యేసయ్యా, నీ మాట
ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా, నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా.
ఇది మారినా అయ్యా, జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట గలదయ్యా. ఆమేన్.
ఏముంది నీ మాటలో?
జీవము.
దేవుని యొక్క జీవము.
హల్లెలూయా.
నువ్వు నిద్రపోతే సైతానుడు లెగుస్తాడు. నువ్వు నిద్రపోతే సైతానుడు లేచి వాడి దూతలను తీసుకొస్తాడు. నిద్రపో. Your life is short. నీ జీవితము చాలా తక్కువ.
తక్కువ.
ఈ తక్కువ కాలంలోనే నువ్వు దేవుని పని చెయ్యాలి, దేవుని పని చెయ్యాలి.
ఆమేన్. Praise the Lord.
అప్పుడు అది ఫలిస్తుంది.
హల్లెలూయా. స్తోత్రం.
నశించిపోతున్న ఆత్మలతో నీవు జీవమిచ్చేటువంటి దేవుడు. ప్రియులారా, నా వల్ల ఏమవుతుంది? నాకు చేత కాదు, నాకు చదువు లేదు, జ్ఞానం లేదు, ఇంగ్లీష్ రాదు, ఏం రాదు అనుకుంటున్నావా? కానీ అందరికీ ఏమొచ్చు? ఏమి రాదు. కానీ దేవుని స్వరం విను.
హల్లెలూయా.
ఏం చెప్పమన్నాడు అది చెప్పాను.
Praise the Lord.
ఏమి చెప్పమన్నారో అదే చెప్పాను. ఆ మాటే పలికితేనే ఆ జీవము పనిచేస్తుంది.
ఆమేన్.
దేవుని యొక్క నామమునకు మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ప్రియులారా, ఒక్కసారి మాట్లాడతాడు దేవుడు. రాసి పెట్టుకో డైరీలో.
Praise the Lord.
ఎప్పుడు రాశాడు, ఎక్కడ రాశాడు, ఎక్కడ చెప్పాడు, ఎక్కడ మాట్లాడాడు, ఏమని మాట్లాడాడు, రాసుకుని డైరీలో. నువ్వు మర్చిపోతావేమో, దేవుడు మర్చిపోడు. చేసిన వాగ్దానం నెరవేర్చేటువంటి దేవుడు. నీ ద్వారా ఎంతమంది రక్షణ తీసుకుని రావాలని దేవుడు ఏర్పాటు చేశాడో వాళ్ళందరినీ రప్పించేంత వరకు దేవుడు నిన్ను కాపాడుతూనే ఉంటాడు.
Praise the Lord.
నీకు మరణము రానే రాదు.
Hallelujah.
దేవుడు నీ జీవితంలో ఏర్పాటు చేసినటువంటి దానిని నెరవేర్చేంత వరకు, వాగ్దానం నెరవేరేంత వరకు వాగ్దానం దేవుడు నిన్ను వదిలిపెట్టడు. వదిలిపెట్టడు. దేవునికి మహిమ కలుగును గాక.
Hallelujah.
హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం.